Praise the lord. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం డెబ్బై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. దేవా, నా గొప్పతనమును వృద్ధి చేయుము. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన నమ్ముకునుట, ఆయనను ప్రార్థించుట మనకు కలిగిన గొప్ప స్థితి అయి ఉన్నది. అది మనకు దేవుడిచ్చిన సులక్ష్యమే మన యందు పెట్టి ఉన్నాడు. దీని నుండి విడిపోక మనం కాపాడుకొనుచూ ఉండాలి. మనం అనునిత్యం ఆశ్రయదుర్గముగా చేసుకుంటూ నిశ్చయముగా నిన్ను రక్షిస్తాను అనే వాక్కును పట్టుకుని ధైర్యం కలిగి ఉండాలి. ఆయన బిడ్డలముగా ఉండటయే గొప్ప స్థితి అయి ఉన్నది, గొప్పతనమైనది. అందుకే ఈ లోకంలో ఉన్నత స్థానంలో నిలుపుతానని, గొప్పతనమును పెంపొందించి ఘనపరుస్తానని వాగ్దానమిస్తున్నాడు. ఆయన నామము ఎరిగిన వారు ఘనపరచబడదురని రూఢిగా ఆయన సెలవిస్తున్నారు. ఆ వాక్కును అందుకుంటూ ఆ గొప్పతనమును వృద్ధి చేయమని వేడుకుందాం. ఏ శ్రమలనైనా ఎట్టి కష్టమునైనా ఎదుర్కొనగల ధైర్యము ఆయన గొప్పతనం పొందిన మనపై ఉంటుంది. కావున యేసుక్రీస్తు నామమున గొప్ప స్థితిలో నిలబడగల ధన్యత దేవాది దేవుడు ఎల్లప్పుడూ మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో ఈ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.